ఓం నమో వెంకటేశాయ. TTD latest updates కి స్వాగతం. మన ఛానల్లో కామెంట్ రూపంలో కావచ్చు, ఇంకా మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్ లో కావచ్చు, ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ని ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఇక్కడ శ్రీవారి భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఆన్లైన్ రిలీజ్ గురించి ప్రస్తుతానికి టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదండి. అయితే గత సంవత్సరం ఈ వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ టోకెన్స్ వద్ద జరిగిన ఇష్యూని దృష్టిలో పెట్టుకున్న టీటీడీ వారు అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండడం కోసం ఈ వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ టికెట్స్ కావచ్చు, ఆఫ్లైన్ టికెట్స్ ను కావచ్చు, ఎలా రిలీజ్ చేస్తే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ టోకెన్స్ ను పొంది స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసి ఉన్నాము. ఆ కమిటీ ఇచ్చే నివేదికను బట్టి త్వరలోనే ఈ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ రిలీజ్ గురించి ఒక అఫీషియల్ అప్డేట్ ఇస్తాము అని నవంబర్ ఏడో తేదీ జరిగిన డయల్ your EO programme లో టీటీడీ ఈఓ గారు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజుల పాటు Tirumala లో భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ని ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి అప్డేటు లేదండి. త్వరలోనే ఈ టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మన ఛానల్లోను, channel Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని వీడియోస్ కంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం channel Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.